కరీంనగర్లో జ్యోతిష్మతి ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం వినూత్నంగా మియావాకి పద్ధతిలో మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. కొత్తగా కళాశాలలో చేరిన విద్యార్థుల తల్లిదండ్రులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసిన కళాశాల చైర్మన్ సాగర్ రావు పిల్లలు, తల్లిదండ్రులు కలిసి ఒక మొక్క నాటాలని పేర్కొన్నారు. ఆ మొక్కను సంరక్షించే బాధ్యత విద్యార్థితో పాటు తల్లిదండ్రులు తీసుకోవాలని సూచించారు. విద్యార్థి దశ నుంచి మొక్కలు నాటితే వాతావరణ కాలుష్యం తగ్గించాలన్న బాధ్యత ఉంటుందని తెలిపారు. మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించడంలో భాగమైనందుకు ఆనందంగా ఉందని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అన్నారు.
మనకంటూ సొసైటీలో పర్యావరణానికి సంబంధించి ఎన్నో మనం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి మనకు. ఇప్పుడు ఇక్కడ మనం నాటిన చెట్లని ఒక స్టిక్కర్తో పాటు ఒక మన పేరు అది ట్యాగ్ చేసి పెట్టి మన ముందే అది ఎలా పెరుగుతుంది ఏంటి, దీనికి నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మనవంతు చేయాల్సిన పనులు ఏంటి అని మనకు గుర్తు చేసేట్టుగా ఈ చెట్ల ప్రోగ్రాం నాటడం జరిగింది.
చైర్మన్ గారు గ్రూప్లో అనౌన్స్మెంట్ చేశారు, ఓరియంటేషన్ డే ఉంది అని. అండ్ తర్వాత నెక్స్ట్ వేరే సర్ప్రైజ్ ఉంది అని చెప్పారు. సో ఏంటో అని వస్తే చెట్లు నాటడం అంటే 4 ఇయర్స్ దాకా మేము ఎలా ఉంటామో చెట్లు కూడా అలానే ఉండాలి అనేసి చెప్పారు. నా వంతు బాధ్యతగా కాలేజ్కి వచ్చి నేను ఎలా చదువుకుంటున్నానో అండ్ డైలీ ఆ చెట్టును కూడా అలానే చూసుకుంటా అని సార్కి మాటిస్తున్నా.
పర్యావరణాన్ని రక్షించడము ప్రతి ఒక్క సిటిజన్ యొక్క రెస్పాన్సిబిలిటీ. నేను మా బాబు ఈరోజు కలిసి ఇద్దరం కలిసి చెట్టు నాటడం అంటూ జరిగింది. నేను వచ్చినప్పుడు కూడా వెళ్ళి ఆ చెట్టును చూడడము, దానికి వాటర్ పోయడము, రెస్పాన్సిబిలిటీగా వచ్చి చెక్ చేస్తుంటాను.
ఈ ప్రోగ్రాంలో విద్యార్థులకి కావాల్సిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి, అకాడమిక్స్ ఎట్లా ఉంటాయి, వాళ్ళు ఏ విధంగా కాలేజీలో చదువు కొనసాగించాలి, ఏ విధంగా నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకొని మంచి కెరియర్ గ్రోత్ని ఎలా సంపాదించుకోవాలి అన్న దాని మీద వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ప్రతి విద్యార్థి చేత ఒక మొక్కను నాటించడం జరిగింది. ఈ 4 సంవత్సరాల పాటు ప్రతి ఏ విద్యార్థి ఏ మొక్క నాటితే ఆ మొక్కని సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి విద్యార్థి మీద పెట్టాము.